డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను కేసముద్రం మండలంలో ఘనంగా నిర్వహించారు. కేసముద్రం పోలీస్ స్టేషన్లో కేసముద్రం ఎస్ఐ మురళీధర్ జెండా ఆవిష్కరణ చేశారు. అనంతరం ఆయన ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం వ్యవసాయ మార్కెట్లో మార్కెట్ కార్యదర్శి అమరలింగేశ్వరరావు జెండా ఎగురవేసి శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం ఎంపీడీఓ కార్యాలయంలో ఎంపీడీఓ హరిప్రసాద్ జెండా ఆవిష్కరణ చేసి ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం వ్యవసాయ అధికారి బి వెంకన్న రైతు వేదిక నందు జెండా ఆవిష్కరణ చేసి రైతులకు స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం తహసీల్దార్ కార్యాలయంలో తహసీల్దార్ టి దామోదర్ జెండా ఆవిష్కరణ చేసి అనంతరం ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం అంబేద్కర్ సెంటర్లో అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి అనంతరం శ్రీను జెండాను ఎగరవేసి శుభాకాంక్షలు తెలిపారు. కేసముద్రం మండలంలో వివిధ ప్రభుత్వ కార్యాలయాల్లో, పాఠశాలల్లో జెండాను ఎగరవేసి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకున్నారు.
నువ్వు వెనుకకు రా ప్రశాంత్.
కట్టాలి.
ప్రశాంత్ వెళ్తే మంచిగా.
మనము వచ్చేసరికి కరోనా లెక్క మాస్క్ తీసుకోవాలి.
ప్రశాంత్ కొంచెం బ్యాక్ సైడ్.
మహేష్ కరోనా కరోనా వచ్చింది.
మహేష్
అదే అది కొంచెం వెనక రావే, జెండా వస్తుంది.
సున్నాలు పడరు అట్లా. రైట్.
కొంచెం వెనకకు రా, సన్లైట్ వస్తుంది నాకు.
యూనిఫామ్ యూనిఫామ్ వేసుకొచ్చిండు ఎంఆర్ఓ స్టాఫ్.
వాళ్ళు గన్స్ గిన్స్ ఏం లేవే, గన్స్ తెచ్చుకోలే.
లేవు గన్స్ లేవు. కొంచెం బ్యాక్ రండి అన్న.
పోతే ఫోటో రాదు వాళ్ళకి కొత్త కాబట్టి.
అమ్మ కొంచెం వెనక జరగండి
ట్రైనింగ్ ట్రైనింగ్ తీసుకొని రావాలి.
కొంచెం. రైట్.
కొంచెం వెనక మన జెండా వస్తుంది, వెనక పోతే
కొంచెం
అడ్డంగా పోతుంది.
లేదు ఎంత ఎంఆర్ఓ ఆఫీస్లో ఖరీదని ఖరీదు ఉన్న రోజులు
భయ్యా హలో.
ఖరీదు ఉన్న రోజులు జెండాకి ఎంత కదా ఇది. రెండు సార్లు అంటే రెండు సార్లు
అవును.
రైట్.
అన్న మీరు కొంచెం అటు.
ఏ మరి వేరుగా మనకి చెప్తారు కదా, అందరు ఉంటారు కదా.
క్యూఆర్ కోడ్ ఇబ్బంది అవుతుందా అన్న? అలా క్యూఆర్ కోడ్ కడ్డ వస్తుందా?
క్యూఆర్ కోడ్ వస్తలేదు కానీ అందరు సైడ్ చెప్పు.
పిలవని కూడా పిలవలేదు.
నువ్వే పిలవాలి, నన్ను పిలిస్తే ఎట్లా? నేను పిలిస్తే ఎట్లా అంట?
పిలవనే పిలవని ఎట్లా ల్యాండ్ ఫోన్ కొత్త పిలవాలి కదా.
అంతా అన్నీ చూసుకుంటారు మా దాన్ని.
బాగా చూసుకుంటాడు.
ప్రెస్ మొత్తం.
నో నో నో, నాకే తెలియదు అంటున్నావు, నేను నిన్ను అడుగుతాను, నన్ను అడుగు.
మాదన్నకే తెలియదు ఆయన అంటాడు. ఉన్నది ఇటు తిరుగుతూ రాము మరి. కొంచెం సది సీను అలా చిక్కింది.
భారత భాగ్య విధాత పంజాబ సింధు గుజరాత మరాఠ ద్రావిడ ఉత్కల వంగ వింధ్య హిమాచల యమునా గంగ ఉత్కల జలధి తరంగ తవ శుభ నామే జాగే తవ శుభ.
రైట్, కొంచెం కొంచెం రైట్.
ఒక్కసారి ఇటు చూడు.